గలతీ పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఫ్రూట్ ఆఫ్ the spirit, ఆత్మఫలము గురించి అక్కడ రాయబడింది. ఆత్మఫలంలో తొమ్మిది విషయాలు ఉంటున్నాయి. అందులో ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇందులో నుంచి ఒక విషయము నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఆశానిగ్రహము ఇంగ్లీష్ బైబిల్ ఏం రాయబడిందంటే SELF-CONTROL. మన జీవితంలో ఆశానిగ్రహము, కొన్ని చోట్ల ఇదేమని రాయబడిందంటే ఇంద్రియ నిగ్రహము, SELF-CONTROL అని రాయబడింది. ఈ SELF-CONTROL అనేది మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. చూడండి, మనం పుట్టుకతో కొన్ని ఇన్బిల్ట్ టాలెంట్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మాటలు పుట్టిన తర్వాత మనం పెరుగుతున్న కొద్దీ అవంతట అవే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మాటలను దేవుడు ఇన్బిల్ట్ చేశాడు. మనలో కొన్ని తలాంతులు మనలోనే దాగి ఉంటాయి. కానీ ఈ యొక్క SELF-CONTROL అనేది ఇది ఇన్బిల్ట్ ఎబిలిటీ కాదు. It's a God's given gift, దేవుడిచ్చేటువంటి వరము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభువా, ఆ SELF-CONTROL నువ్విస్తేనే తప్ప నేను కలిగి ఉండలేను, నాకు ఈ SELF-CONTROL దయచేయి ప్రభువా అని నోరు తెరిచి అడగాలి. ఈ యొక్క ఆత్మఫలములో ఫ్రూట్ ఆఫ్ the స్పిరిట్లో రాయబడిన last point, it is included in the fruit of the spirit, it is the gift of Holy Spirit. చూడండి, పరిశుద్ధాత్మని మనం అడిగి పొందుకోవాలి. ఈ యొక్క SELF-CONTROL లేకపోతే ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి మన ఆత్మీయ జీవితంలో. It is okay to be in public. Public ప్లేసెస్లో ఉన్నప్పుడు మనం కొంత కంట్రోల్గానే ఉంటాం, ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు ఏమనుకున్నాం. But what about your personal life, your private life? Are you having this SELF-CONTROL? సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఏమని రాయబడిందంటే, ఎవరైతే ఈ యొక్క SELF-CONTROL కలిగి ఉండరో వారి జీవితం ఎలాగుంటుందంటే కాంపౌండ్ వాల్ లేనటువంటి సిటీ లాగా ఉంటుంది. Anybody can come into their life. చదువుదాం సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము, Proverbs chapter twenty five verse twenty eight. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొను లేనివాడును అంతే. ఒకవేళ ఒక పురానికి, ఒక పట్టణానికి కాంపౌండ్ వాల్ లేకపోతే ఏమవుతుంది? దొంగలు రావచ్చు, దోచుకునేవారు రావచ్చు, ఎవరంటే వాళ్ళు వస్తారు. కానీ ఒక కాంపౌండ్ వాల్ ఉంటే there is a restriction. అక్కడ ఎవరు పడితే వాళ్ళు రావడానికి అవకాశం లేదు. మన జీవితంలో మనస్సును అణుచుకోవడము అనేది సెల్ఫ్ కంట్రోల్తో రాయబడింది. మనస్సును కనుక మనం అణుచుకోలేకపోతే మనస్సులో అడియాశలు పుడతా ఉంటాయి, అంతులేని కోరికలు పుడతా ఉంటాయి. But we need to control it. అది మన సొంత శక్తి చేత, మన సొంత బలం చేత కంట్రోల్ చేసుకుందామంటే కాదు. అది we need God's help. ఈ SELF-CONTROL అనేది దేవుడు ఇచ్చేటువంటిది. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనం అడగాలి. మన మనస్సును అణుచుకోలేకపోతే ఈ SELF-CONTROL అనేది మన జీవితానికి ఒక ప్రాకారంలాగా, ఒక కాంపౌండ్ వాళ్ళలాగా ఉంటుంది. అప్పుడు ఎవరు పడితే ఏది పడితే అది మన జీవితంలోకి రాదు. ఎవరు పడితే వాళ్ళు రారు. ఎలాంటి పరిస్థితులు అంటే అలాంటి పరిస్థితులు మన జీవితంలోకి రావు. దేవుడు మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. ప్రియ స్నేహితులారా, ఎందుకు ఇది దేవుడు ఇచ్చేది మాత్రమే SELF-CONTROL అని మనం చదువుతుంటున్నామంటే, చదవండి రెండు తిమోతి ఒకటి ఏడులో దేవుడు మనకు ఎలాంటి ఆత్మను ఇచ్చాడో అక్కడ రాయబడింది. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. What kind of spirit we received from God? ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఆయన ఇచ్చాడు. It is coming from above. Self control కలిగి ఉండగలిగేటువంటి ఆత్మ దేవుని దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. So we need to receive it from God. బైబిల్లో కొన్ని ఉదాహరణలు మీకు చూపిస్తాను. ఎవరైతే SELF-CONTROL కలిగి జీవించారో క్లుప్తంగా చూద్దాం. డానియల్ అనేటువంటి భక్తుడు ఫుడ్ విషయంలో SELF-CONTROL కలిగి ఉన్నాడు. రాజు అన్నాడు, రాజభోజనం వీళ్ళకు పెట్టండి, ఈ చెరపట్టి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా రాజుతో సమానంగా వీళ్ళకి భోజనాన్ని పెట్టండి అన్నప్పుడు తను అన్నాడు, ఈ రాజు పెట్టేటువంటి భోజనాన్ని తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకోలేము, మాకు శాఖాధాన్యాన్ని పెట్టండి. అయ్యా, రాజు మమ్మల్ని విషయం తెలిస్తే చంపేస్తాడే అంటే ఒక పది రోజులు టెస్ట్ చేయండి, ఒకవేళ మేము శాఖాధాన్యం తిని, కూరగాయల ఆహారం తిని, పప్పు ధాన్యాలు తిని మేము ఆరోగ్యంగా ఉంటే కంటిన్యూ చేయండి. ఆ పది రోజుల్లో వాళ్ళ ముఖ తేజస్సు మిగతా వాళ్ళకన్నా కూడా ఎక్కువగా కలిగింది. SELF-CONTROL ఎక్కడ ఉండాలి? ఫుడ్ విషయంలో ఉండాలి. ఎందుకంటే రాజు భుజించేటువంటి ఆ యొక్క భోజనంలో కొంత విగ్రహార్పితమైనటువంటి దేవతలకు అర్పించినటువంటి ఆహారం కూడా ఉండేది, ద్రాక్షారసం ఉండేది. వాటిని తిని మత్తుడై దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా ఉండిపోవడానికి దానియేలు ఇష్టపడలేదు. తనతో వచ్చిన అనేక మంది ఆ రాజు భోజనాన్ని ఇష్టపడ్డారు. కానీ he decided himself to have the self control. ఈ ఫుడ్ విషయంలో నాకు SELF-CONTROL ఉండాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్న తర్వాత సాతానుడు వచ్చి, అపవాది వచ్చి శోధిస్తూ ఉన్నాడు. శోధకుడు వచ్చి శోధిస్తూ ఉన్నాడు. ఏమని శోధిస్తున్నాడంటే అనేక రకాలుగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేక రీతులుగా టెంప్ట్ చేస్తూ ఉన్నాడు.
నాకు సాగిలపడితే ఈ లోక మహిమంతా కూడా నీకు ఇస్తాను అనేటువంటి విధంగా శోధిస్తున్నాడు. But Jesus had the self control in his life. అది కూడా ప్రార్థన శక్తి ద్వారా సాధ్యము. ప్రియ స్నేహితులారా, చూడండి, ఇంకా యేసు ప్రభువారు ఆ విధముగా SELF-CONTROL ఉన్నాడు కాబట్టి సాతానుణ్ణి జయించగలిగాడు. యోసేపు లస్ట్ విషయంలో SELF-CONTROL కలిగి ఉన్నాడు. పోతీఫర్ భార్య ప్రేరేపించినప్పుడు ఆ లస్ట్ విషయంలో ఆ SELF-CONTROL కలిగి లస్ట్ని జయించగలిగాడు. దావీదు సౌలును చంపేటువంటి అవకాశం వచ్చినప్పటికీ కూడా చంపకుండా వదిలేశాడు. అక్కడ SELF-CONTROL కలిగి ఉన్నాడు. ఆ యొక్క రాజవస్త్రాన్ని ఒక గుడ్డ ముక్క కోశాడు, కానీ ఆ ముక్క కోసినందుకు కూడా ఎంతో పశ్చాత్తాపడ్డాడు. అయ్యో, అసలు నేను ఇది కూడా చేయకుండా ఉండాల్సింది, ఎందుకు ఆ చిన్న విషయంలో కూడా నేను చేయకుండా ఉండలేకపోయాను, ఎంతో పశ్చాత్తాపడ్డాడు. చూసారా, దావీదు గనక SELF-CONTROL కలిగి ఉండకపోతే రాజును చంపినటువంటి హంతకుడిగా మారిపోయేవాడు. యోసేపు లస్ట్ విషయంలో SELF-CONTROL కలిగి ఉండకపోతే ఈరోజు చరిత్రలో మనం ఆయన గురించి ఎక్కువగా చదివేవాళ్ళము కాదు. యేసు ప్రభువారు కనుక SELF-CONTROL కలిగి ఉండకపోతే ఇదిగో ఈరోజు అసలు మనకు రక్షణే ఉండేది కాదు. ప్రియ స్నేహితులారా, ఆయన మనకు రక్షకుడుగా ఉండలేకపోయేటువంటి వాడు. దానియేలు కనుక SELF-CONTROL కలిగి ఉండకపోతే ఈరోజు సింహాల గుహ గురించి మనం చదువుకునేటువంటి వారం కాదు. మొదటిగా నంబర్ వన్, దేవుడు నీ జీవితంలో SELF-CONTROL కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ పదే పదే బలహీనపరచబడుతున్నట్లయితే ఏదైనా విషయంలో, you can lead a good life by the help of God, fruit of the Spirit and gift from Holy Spirit. You can ask the help of Holy Spirit. ప్రభువా, నాకు ఈ SELF-CONTROLని దయచేయండి, అడగండి, మీకు ఇవ్వబడుతుంటుంది. అడుగు వారందరికీ కూడా ఇచ్చేటువంటి దేవుడు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెదుకుడి మీకు దొరుకును అనే వాక్యము చాలాసార్లు మన ఫిజికల్ నీడ్స్ అడగడానికి, మన మెటీరియలిస్టిక్ థింగ్స్ అడగడానికి మనం ఆ వాక్యాన్ని వాడుకుంటున్నాం. కానీ ఆ వాక్యం దేని గురించి చెప్పబడింది తెలుసా? హోలీ స్పిరిట్ గురించి అడగండి, అది మీకు ఇవ్వబడుతుంది. దాని విషయంలో చెప్పబడి అడుగు ప్రతి వాడు కూడా పొందుకుంటాడు. Number one, we should have the self control. నీవు ఏ విషయంలో SELF-CONTROL ఉండలేకపోతుంటున్నావు? పోర్నోగ్రఫియా, some time lust, masturbation, whatever the weakness you might be having, but God is speaking to you, my dear friend. You can have self control in your life through the help of God.